ముదిరాజ్ సంక్షేమ సమితి, తెలంగాణం ముదిరాజ్ వీరుల్లారా, ఉద్యోగ, నిరుద్యోగ విద్యార్థిని, విద్యార్థుల్లారా, ముదిరాజుల్లారా లేవండి, తరలిరండి, కదలండి. లను కేవలం రాజకీయ ప్రయోజనాలకు మాత్రమే వాడుకుంటూ కులాన్ని రాజకీయ పార్టీల దగ్గర తాకట్టుపెట్టి కేవలం నామినేటెడ్ పదవుల కొరకు మాత్రమే డిమాండ్ చేస్తూ ఉన్నందున తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ సంక్షేమ సమితి ని ఏర్పాటు చేయడం జరిగినది. ముదిరాజ్ సంక్షేమ సమితి రాజకీయాలకు అతీతంగా పనిచేస్తూ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన ముదిరాజులకు భారత రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ 15(4), 16(4) ప్రకారం విద్య, ఉద్యోగాలలో చెందాల్సిన వాటాతో పాటు BC 2 GOMS No. 15/2009 5 లా జనాభా దామాషాలో ఆర్థికపరమైన, సామాజికపరమైన, రాజకీయపరమైన హక్కులు సాధించడానికి తెలంగాణ ముదిరాజుల ముందుకు వచ్చింది. ముదిరాజ్ సంక్షేమ సమితి ని దీవించి హక్కులు సాధనలో రాజకీయాలకు అతీతంగా సహకరించి ఈ కార్యక్రమములో భాగములై విజయవంతంగా నడపండి ముదిరాజులకు ప్రార్థన. 1970 అనంతరామన్ కమిటీ రిపోర్టు ఆధారంగా కుట్ర పూరితంగా ముదిరాజులను BC D లో చేర్చడం జరిగింది. BC D లో ఉండటం వలన నష్టాలు BC D లో అభివృద్ధి చెందిన ఉన్నత కులాలు కారణంగా వారితో పోటిపడలేము. BC D గ్రూపులో 28% జనాభా ఉంది, కేవలం 7% మాత్రమే రిజర్వేషన్లు ఉన్నాయి. BC D గ్రూపుకు రోస్టర్ పాయింట్లలో అన్యాయంగా అనగా 18, 39వ స్థానంలో ఉంచడం. BC A గ్రూపులో ఉండటం వలన లాభాలు ప్రతి సంవత్సరం మన జనాభా ప్రకారం మనకు రావాల్సిన వాటా 300 మెడికల్ సీట్లు, అనేక ఇంజనీరింగ్ సీట్లు లభించే అవకాశం. BC A గ్రూపులో కేవలం 9% జనాభా ఉంది, 7% రిజర్వేషన్లు లభిస్తున్నాయి. BC D కంటే BC A గ్రూపులో ముదిరాజ్లకు సమానస్థాయి కల్గిన కులాలు ఉండటం వలన పోటీ పడటం సులభం. యూనివర్సిటీలలో పీజీ, డాక్టరేట్ సీట్లు పొందే అవకాశం మెరుగవుతుంది. రోస్టర్ పాయింట్లలో అనుకూలంగా పెరుగుతాయి అనగా 4వ, 20వ స్థానంలో ఉండటం వలన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విదేశాలలో చదివే ముది.